చిత్రానికి ఛాయాగ్రాహకులు శ్రీకాంత్ నరోజ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అలాగే లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఇండస్ట్రీలో one of the most senior most technicians Shri Gautam Raju గారు మనతో ఉన్నారు. ఎడిటర్ గౌతమ్ రాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. Production designer and art director Shri Ravinder గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. చిత్రానికి పిఆర్ఓ బిఏ రాజు గారు, రాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. పాటల రచయితలు శ్రీ కందికొండ గారు, అనంత్ శ్రీరామ్ గారు అండ్ రెహమాన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అలాగే నిర్మాతలు శ్రీ సి కళ్యాణ్ గారు మనతో ఉన్నారు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అలంకార్ ప్రసాద్ గారు, విచ్చేసిన అతిథులలో ఉషా పిక్చర్స్ శ్రీ సుదర్శన్ గారు ఉన్నారు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. హరి పిక్చర్స్ హరి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మనతో యంగ్ హీరో సుశాంత్ గారు ఉన్నారు. సుశాంత్ గారిని, అజయ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ఆదిత్య మ్యూజిక్ నుంచి శ్రీ నిరంజన్ గారు, దేవా కట్టా గారి తండ్రి గారు శ్రీ కట్టా నిరంజనయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అలాగే ప్రొడ్యూసర్ మహేంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అండ్ చిత్రంలో నటించినటువంటి మా నందు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. Let me welcome Nandu. Ladies and gentlemen, ఈనాటి audio movie mogul doctor D Ramanaidu గారి చేతుల మీదుగా ఆవిష్కృతం కాబోతోంది. ఈనాటి మా చీఫ్ గెస్ట్ డాక్టర్ రామానాయుడు గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో స్థానం సంపాదించిన మన శ్రీ రామానాయుడు గారు, శ్రీ విజయ్ కుమార్ కొండ గారు ఉన్నారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
భారతీయ భాషలన్నింటిలోనూ చిత్రాలు నిర్మించిన అగ్ర నిర్మాత, ఒక స్టార్ని, ఒక ప్రొడ్యూసర్ని, తన తర్వాత తరం వారసుల్లో ఇద్దరు మనవల్ని తెరక పరిచయం చేసినటువంటి అగ్ర నిర్మాత డాక్టర్ డి రామానాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. ముందుగా movie mogul doctor D Ramanaidu గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు Auto Nagar Surya ఆడియో రిలీజ్కి రావటం చాలా సంతోషంగా ఉంది. ఈ పిక్చరు చూస్తున్నాం, ట్రైలర్స్ చూసాము, చాలా వెరైటీగాను చాలా ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా రిచ్గా ఉంది. పిక్చరు చాలా పెద్ద సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ పిక్చర్ పెద్ద హిట్ అవుతుంది. Naga Chaitanya కు హీరోయిన్ పేరు తెలియదు నాకు, Samantha తెలుసు కానీ తెలియదు అని చెప్పాను. వీళ్ళు ఇద్దరు బాగా కాంబినేషన్ పెద్ద హిట్స్ ఉన్నాయి అంత ప్రీవియస్గాను. సో ఈ పిక్చర్ హిట్ కావాలని కోరుకుంటా ఉన్నాను.
గారిని కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. దేవకట్ట గారు, మన ఈ చిత్రంలో ముఖ్యమైన పాత్ర పోషించారు, విలన్ పాత్ర మధు గారు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
నిన్నే చూసానా, నిన్నే చూసానా, నిజమేనా నిన్నే చూసానా, నీతోనే ఉన్నా, నీలో దాగున్నా వెలుగులని నేడే చూసానా, నాకు నేనే ఎంత చెప్పినా నమ్మలేకపోతున్నా.
నమ్మలేనిదేముందే నాలో నైజం నాకుందే, గుండెల్లో నా సత్యం సత్యం లాగా మాటల్లోకి మారిందే. సురా సురా.
నిరంజన్ గారు, బ్యాక్ బ్యాక్. రామానాయుడు గారు మొదటి సీడీని ఆవిష్కరించి రానా గారికి అందజేశారు.
నువ్వెళ్ళేని నేను లేను లేచే, నిన్ను చేరే దారే చూపవే, ఎదుటే నీవున్నా కలగా చూస్తూ ఏదేమో నేను నా కన్నుల్లో గుండెల్లో నిలువెల్లా ఉన్న ప్రాణం నీవేలే.
Naga Chaitanya గారు, రానా గారు, Samantha గారు, రామానాయుడు గారు అండ్ దేవకట్ట గారిని ఒక పిక్చర్కి ఫోటో ఆపర్చునిటీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. డైరెక్టర్ దేవకట్ట గారు, Anoop, Anoop you can come here. Anoop ఇటు రండి, అనూప్ ఇక్కడ రండి, కళ్యాణ్ గారి పక్కకు
సాంగ్స్ బాగున్నాయా? First of all, Auto Nagar Surya work చేయడం చాలా హ్యాపీగా ఉంది. I have to thank producer Venkat garu, Nagarjuna sir and Chaitanya, and <clears throat> thank you very much.
మీరందరూ ఎంతో ఎదురు చూస్తున్నారు Auto Nagar Surya కోసం. ఈ సినిమా ఎలా ఉంటుంది అనేది ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి థియేటర్లో మీరు చూడబోతున్నారు. చూసే ముందు ఎక్కువ చెప్పే కంటే ఇప్పుడు ఆడియో ఫంక్షన్ ఆస్వాదించినట్టే సినిమాని కూడా డెఫినెట్గా మీరంతా ఇది సూపర్ హిట్ సినిమా అని మనస్ఫూర్తిగా ఫస్ట్ షో నుంచే ఎంజాయ్ చేస్తారు. So definite super hit cinema Auto Nagar Surya ఫిబ్రవరి 7వ తారీఖుని మీ ముందుకు వస్తుంది. Thank you very much.
ఈ సినిమాని ఇంత దూరం నమ్మి, ఇంతగా ఈ కథలో ఉన్న స్పిరిట్ని ఫీల్ అయ్యి దానికి ముఖమై పరిపూర్ణ రూపమైనటువంటి నా హీరో, నా Auto Nagar Surya Chaitu, thank you so much. Next ఇమ్మీడియట్గా నన్ను పరిపూర్ణంగా నమ్మిన నా హీరోయిన్ Samantha కి thank you so much. వాళ్ళ నమ్మకం, వాళ్ళ స్ట్రెంగ్త్ ఇంత దూరం లేకపోతే ఈ సినిమా ఇంత బాగా ఇంత ఇదిగా వచ్చిండేది కాదు. నెక్స్ట్ నేను ఎన్నో ఒడిదుడుకులు ఉన్నా కూడా అవన్నీ అధిగమించి ఈ సినిమా మీద తనకున్న ప్రేమని ఏమాత్రం ఇసుక మాత్రం కూడా తగ్గకుండా, ఎక్కడ అనుకున్న కథని ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా తీయడానికి నాకు పరిపూర్ణమైనటువంటి క్రియేటివ్ ఫ్రీడమ్ని ఇచ్చి, ఇన్వెస్ట్మెంట్ ఇచ్చి, వెనకాడకుండా ఈ సినిమాని ఈ క్వాలిటీకి తీయడానికి సహకరించి ఇన్వెస్ట్ చేసిన నా ప్రొడ్యూసర్ ఆర్ఆర్ వెంకట్ గారికి పరిపూర్ణమైన thanks. And Achi Reddy గారు ఫర్ ప్లానింగ్. బేసిక్గా సినిమా కొద్దిగా కొద్దిగా గ్యాప్ వచ్చిండొచ్చు, బట్ ఆ గ్యాప్ ఏమాత్రం మీకు గుర్తుండదు. ఫిబ్రవరి 7 ఈ సినిమా వచ్చేసి మీ అందరి ఇళ్ళకి వస్తుంది. ఈ సినిమా థియేటర్ నుంచి మీ ఇంటికి వస్తుందని పరిపూర్ణంగా నమ్ముతున్నాం, మీ మనసుల్లో ఉంటుందని నమ్ముతున్నాం.
మీ అరుపులు వింటుంటే నిజంగా అన్ని టెన్షన్లు, బాధలు అన్నీ మర్చిపోతాను నేను. సో thank you మీ అందరూ సపోర్ట్ కోసం, ప్రేమ కోసం, ఎస్పెషలీ ఈ సినిమాకి. అవును, కొంచెం టైం పడింది. సో నాకు దేవగారు చూస్తుంటే చాలా గౌరవంగా ఉంది. ఎందుకంటే కొన్నిసార్లు దేవుడు కొంచెం కష్టాలు ఇస్తాడు, ఎందుకంటే మనకి మన సక్సెస్ విలువ తెలుసుకోవాలి. And I think that Deva is one person who deserves all the success that anybody can get because of the hard work, the pain, the patience that he had in Auto Nagar, to make Auto Nagar Surya. I'm so proud to be part of this film. I'm so proud of all the distributors, the producers. Thank you, sir. Anni Kashtalu, it was very difficult. Ee roju kosam finally cinema release daaka vachesindi. I'm very, very happy. Congratulations to the entire team. Chaitanya సినిమాలో ఒక కొత్త చైతన్య కనిపిస్తారు, and I'm sure it's going to be a very big success for him.
February 7th producers ready అవుతున్నారు సినిమా రిలీజ్ చేయడానికి. It's like a dream come true. It's been a very emotional journey. చాలామందికి thank you చెప్పాలి. మోర్ దెన్ ఎనీథింగ్, చాలామంది టెక్నీషియన్స్ అండ్ ఆర్టిస్ట్ కొన్ని కాంప్రమైజ్ చేసి సినిమా ఈ ఫినిషింగ్ స్టేజ్కి తీసుకొచ్చారు. I'd like to thank everyone and also the media. ఒక ట్రైలర్ అయినా, ఒక పోస్టర్ అయినా ఎప్పుడైనా రిలీజ్ చేసినప్పుడు you always encourage this film. And ముఖ్యంగా ఫ్యాన్స్ అందరికీ, ఏ ఆడియో ఫంక్షన్కి వచ్చినా, ఏ సినిమా ఈవెంట్కి వచ్చినా, ఎక్కడైనా మిమ్మల్ని కలిసినా Auto Nagar Surya, Auto Nagar Surya మీరు అనేవారు. Thank you all very much for keeping it alive and giving us this support. RR Movie Makers, thank you all. Deva Katta, Deva ఎలాంటి డైరెక్టర్ అంటే నెక్స్ట్ 10 మూవీస్ దేవాతోనే చేయమంటే నేను కళ్ళు మూసుకొని చేస్తాను. ఈ సినిమాకి నాకు ఎలాంటి అప్రిసియేషన్ వచ్చినా I want to dedicate that to Deva. It's all because of him. And Anoop and అనూప్కి నాకు ఇంకా చాలా పని ఉంది. I think వరుసగా మూడు సినిమాలు, నెక్స్ట్ మూడు సినిమాలు అన్నీ అనూప్తోనే. He's complimented this film enormously. Thank you so much, Anoop. And Sam, I don't know what I done without you. Thank you for living this journey with me and all of us and making it what it is today. పెద్దలు ఎప్పుడు అంటారండి, మన గ్రేటెస్ట్ అచీవ్మెంట్స్ ఎప్పుడు మన ముందే ఉండాలని. I hope that this is the achievement that's there for Deva and me that's coming forward. So thank you all once again. February 7th.